నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఎన్నికల హడావిడి జోరందుకుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే పోలింగ్ తేదీ సమీపిస్తుండడంతో అభ్యర్థులందరూ కూడా కాళ్లకు చక్రాలు కట్టుకొని మరీ ప్రచారం చేస్తున్నారు. సో ఏ ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా, సమయం వృధా చేయకుండా గడప గడపకు వెళ్ళి ఓవైపు ఆంధ్రాలో అసెంబ్లీ, మరోవైపు పార్లమెంట్, ఇక్కడ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఇట్లా ఓట్లు అభ్యర్థిస్తున్నారు ఓటర్లతోటి. ఇట్లాంటి ప్రధానమైనటువంటి పార్టీల అభ్యర్థుల తరఫున వాళ్ళ తరఫున సినీ పరిశ్రమకు చెందినటువంటి పలువురు నటులు, యాంకర్లు కూడా ప్రచారం చేస్తూ కొంత హోరెత్తిస్తున్నారు. అయితే ఏపీలో పవన్ గెలుపు కోసం జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా కొంత ప్రచారం నిర్వహిస్తుంటే, వైసీపీ అభ్యర్థుల తరఫున యాంకర్ శ్యామల లాంటి వాళ్ళు కూడా ఓట్లను అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొన్నటి వరకు ఏపీ ఎన్నికల ప్రచారంలోనే యాక్టివ్గా ఉండి అక్కడ ట్వీట్లు చేసి కొంత రాజకీయంగా విమర్శలు పాలైనటువంటి శ్యామల ఇవాళ పవన్ Chandrababu పైన కూడా కామెంట్ చేసినటువంటి యాంకర్ శ్యామల ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలపైన కూడా కొంత ఫోకస్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇచ్చినటువంటి వీడియోను ఆమె షేర్ చేస్తూ సెటైరికల్ ట్వీట్ చేసింది. అయితే గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైన సంగతి కూడా మనకు తెలిసింది. అయితే Congress అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ ప్రతిపక్షానికే పరిమితమైంది. దీంతో అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని Congress పార్టీ భావిస్తుంది. అయితే మెజార్టీ స్థానాలు సాధించడమే లక్ష్యంగా ఇవాళ ఇప్పటికే 14 టార్గెట్ పెట్టుకున్నారు. ఆ దిశగా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ పైన ఎదురుదాడికి దిగుతూ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సత్తా చాటాలనేది Congress పార్టీ నేతలు పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే బీఆర్ఎస్ పార్టీ సాధించినటువంటి సీట్ల పైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వేర్వేరు చోట్ల రెండు సందర్భాల్లో రెండు కామెంట్లు చేశారనేది ఇవాళ ఆమె ట్వీట్ యొక్క సారాంశం. అయితే నల్గొండ Congress అభ్యర్థిగా రఘువీర్ రెడ్డి నామినేషన్ ర్యాలీ సందర్భంగా మాట్లాడినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో 2 సీట్లు కూడా రావని, ఆ పార్టీకి 2 సీట్లు వస్తే తన పదవికి రాజీనామా చేస్తానంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే మరో చోట ఒక ప్రైవేట్ ఛానల్ మీడియాతో మాట్లాడుతూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి KCR కి 8 సీట్లు వస్తే తాను రాజకీయాలు బంద్ చేస్తానంటూ కూడా చెప్పినట్టుగా రెండు కంపేర్ చేస్తూ ఇవాళ ఆ ట్వీట్లను ఇవాళ ట్వీట్ చేసినటువంటి పరిస్థితి ఆ వీడియోలను. అయితే ఇక పెద్ద ఎత్తున ఆయన కోమటిరెడ్డి చేసినటువంటి సవాల్ అంటే వారం రోజుల్లోపలే 2 వర్షన్స్ అనేది శ్యామల యొక్క ఒక ఆరోపణ. అందుకు సంబంధించినటువంటి వీడియో క్లిప్లను షేర్ చేస్తూ కూడా యాంకర్ శ్యామల వారం వ్యవధిలోనే 2 నుండి 8 సీట్లకు బీఆర్ఎస్ పార్టీ పెరిగింది అని చెప్పుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇంకో వారం రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి, 8 నుండి ఎక్కడికి పోద్దో అనేది కూడా కొంత ప్రజలకు అర్థమవుతోంది అనే అంశాన్ని ఆమె చెప్పుకుంటూ వచ్చారు. సో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది కూడా కొంత సెటరికల్గా ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ అనుకూలంగా చేసినటువంటి ట్వీట్ల పైన నెటిజన్లు భిన్నంగా స్పందిస్తూ ఉన్నారు. ఎందుకంటే నిజం చెప్పారని కొంతమంది అంటుంటే రాజకీయంగా నీకు అవసరమా అనేది కొంతమంది మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్యాకేజీ తీసుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయాల్లో వేలు పెడుతున్నారు శ్యామల అంటూ కూడా కొంతమంది నెటిజన్స్ ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక సినిమా ఆఫర్ లేవని, యాంకరింగ్ కూడా కష్టమేనని, అందుకే రాజకీయాల్లోకి తొంగి చూస్తోంది అనేది కూడా కొంతమంది ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో యాంకర్ శ్యామల అసలు ఈ ట్వీట్లో వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా, అసలు వాస్తవాలు అన్వేషించకుండా మరి ఆమె ట్వీట్ చేసి క్రియేట్ చేసి ఆ వీడియోలు ఆ రకంగా క్రియేట్ చేసి పెట్టిందా, లేదంటే కనుక ఆ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని ఈమె ట్వీట్ చేసినా తెలియదు కానీ, లేదంటే ఆ ట్విట్టర్ హ్యాండిల్ ఎవరైతే హ్యాండిల్ చేస్తారో వాళ్ళు పెట్టారా అత్యుత్సాహంతో. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడినటువంటి విధానంలో ఒకసారి మనం ఆ వీడియోని, అసలైన వీడియోని చూస్తే నిజంగా మైండ్ బ్లాంక్ అవ్వాల్సింది. ఎందుకంటే నామినేషన్ సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి సందర్భంగా 2 సీట్లు గెలిస్తే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటాను మాట్లాడిన తర్వాత ఇవాళ ప్రైవేట్ ఛానల్తో మాట్లాడింది ఏ సందర్భంగా మాట్లాడారు, ఏం మాట్లాడారు ఒకసారి మనం నిశ్చితంగా పరిశీలిస్తే ఆయన మాట్లాడినటువంటి సందర్భం KCR ఒక ప్రైవేట్ ఛానల్తో సుదీర్ఘంగా 5 గంటల పాటు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ మరుసటి రోజు రియాక్షన్ ఇచ్చే ప్రయత్నం కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేశాడు. ఆ రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్న ఆ సందర్భంగా, అంటే ఆ ఛానల్ ఇంటర్వ్యూలో KCR 12 నుంచి 12 స్థానాలు మేము గెలుస్తామంటూ కూడా కాన్ఫిడెన్స్గా చెప్పినటువంటి నేపథ్యంలో రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్న 8 నుంచి 12 స్థానాలు KCR గెలుస్తారనే ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, మీరు ఎట్లా చూస్తారు అంటే దానికి ఆయన చెప్పినటువంటి సమాధానం, అసలు నేను 0 సీట్లు గెలుస్తుంది బీఆర్ఎస్ అనుకుంటే 0 నుంచి 2 స్థానాలు నా యొక్క అభిప్రాయం, 8 కనుక గెలిస్తే ఖచ్చితంగా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని మాట్లాడినటువంటి వ్యాఖ్యని కోమటిరెడ్డి మాట్లాడింది. అయితే అదంతా కట్ చేసి రిపోర్ట్ అడిగింది చెప్పకుండా, ఈయన చెప్పినటువంటి 0 నుంచి 2 చెప్పకుండా కేవలం 8 స్థానాలు గెలిస్తే నేను రాజకీయానికి తప్పుకుంటా అనే వర్డ్ తీసుకొని గతంలో 2 అన్నాడు, ఇప్పుడు 8 అన్నాడు. వారం రోజుల్లోపే ఇంత భారీగా పెరిగింది బీఆర్ఎస్ యొక్క ఆదరణ ప్రజల్లో, అంటే Congress పార్టీ పైన వ్యతిరేకం విపరీతంగా పెరిగిందని చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. దీంతో ఇవాళ నెటిజన్స్ అందరూ కూడా యాంకర్ శ్యామల తీరు పైన రివర్స్ అవుతున్నారు. ఎందుకంటే అసలు వాస్తవం తెలుసుకోకుండా ఎవరో ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను లేకుంటే ఈమె లోతుగా విశ్లేషణ చేయకుండా ఏదో ట్రోల్ అంటే వాట్సాప్ గ్రూపుల్లో కొంతమంది పార్టీ గ్రూపుల్లో ఇట్లాంటివి తిరుగుతూ ఉంటాయి సహజంగా, వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఆ బయటని కట్ చేసుకొని పెద్ద ఎత్తున తిప్పుకుంటూ ఉంటారు. దాన్ని ఇవాళ ఆమె మీద ఒక గొప్పగా చెప్పుకునేలాగా ట్వీట్ చేసి ఇవాళ బీఆర్ఎస్ పట్ల అతిభక్తి ప్రదర్శిస్తోంది యాంకర్ శ్యామల. మరి వాస్తవానికి కూడా నిజానికి అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా యాంకర్ శ్యామల కొంత బీఆర్ఎస్కే సపోర్ట్ చేసింది. సరే, ఏ పార్టీకైనా సపోర్ట్ చేసుకోవచ్చు, అది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ, దాన్ని ఎవరు అభ్యంతరం పెట్టరు. కానీ ఇట్లాంటి వీడియో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇవాళ 2 స్థానాలు గెలుస్తారన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని వారం రోజుల్లోపు 8 స్థానాలకు పెంచేశాడు అంటే వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. అంటే KCR బస్ యాత్ర చేస్తున్నాడు, లేదంటే కనుక పెద్ద ఎత్తున ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది, Congress పార్టీ పట్ల వ్యతిరేకం పెరుగుతుంది, 5 గ్యారంటీలు అమలు అవ్వలేదు, ఇవన్నీ చెప్పి ఒక ప్రజల్ని కొంత మభ్యపెట్టి కొంత కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం యాంకర్ శ్యామల చేస్తుంది. అంటే వాస్తవానికి ప్రజల్ని యాంకర్ శ్యామల తప్పుదోవ పట్టిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాస్తవం ఒకటైతే దాన్ని చిత్రీకరించి ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి వైఖరి ఇంకో రకంగా కనిపిస్తుంది. దీంతో ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ విషయం కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలిసి జరిగిందా, లేదంటే కనుక ఇట్లా కట్ పేస్ట్ చేసేటువంటి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసి ఇవాళ ఆయన్ని కూడా కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులుగా తీసుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా వీటి మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే వాళ్ళు కూడా దృష్టి పెట్టాలి. మరోవైపు యాంకర్ శ్యామల కూడా ఒకసారి ఏదన్నా ఒక పబ్లిక్ లైఫ్లో ఉన్న తర్వాత, ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్న తర్వాత ఒకసారి ఏదైనా పోస్ట్ పెట్టాము లేదంటే ప్రజలకు ఏదైనా చెప్తున్నాము అంటే కొంత ముందు వెనుక చూసుకొని చేస్తే బాగుంటుంది. లేదంటే కనుక ఖచ్చితంగా ఇట్లాంటి అప్రతిష్ట పాలు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఖచ్చితంగా కూడా మీరు కూడా యాంకర్ శ్యామల ఆ ఒరిజినల్ క్లిప్ చూపిస్తాను, ట్వీట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ట్వీట్లో ఏం చెప్పింది, ఒరిజినల్ క్లిప్లో ఏముందో కూడా ఒకసారి మీరు చూడండి.
నీకు దమ్ముంటే 2 సీట్లు గెలవరా.
నేను నా మంత్రి పదవి రాజీనామా చేస్తాను.
నేను చెప్పమంటున్నా, 8 సీట్లు వస్తే నేను రాజకీయాలు బంద్ చేసుకుంటాను. KCR 8 సీట్లు వస్తే రాజకీయం బంద్ చేసుకుంటాడా?
బీఆర్ఎస్ పార్టీకి 8 నుంచి 12 స్థానాలు వస్తాయి, Congress పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్తారని KCR అంటున్నారు.
నేను ఒకటే చెప్తున్నా, 12 స్థానాలు మాకు ఖచ్చితంగా మా లెక్కలో ఉన్నాయి. ఇంకా 1-2 పెరగవచ్చు, బీజేపీ 2 స్థానాలు రావచ్చు అని మేము అనుకుంటున్నాం. ఆయనకు నీళ్ళు వస్తాయని చెప్పి నేను చెప్తున్నా. 1 hour నీళ్ళు అందాం అనుకున్నా కానీ ఇప్పుడు మెదక్లో కూడా దాటిపోయింది. అది Congress కూడా మొదటి అంచెలోకి వచ్చింది. నేను చెప్పమంటున్నా, 8 సీట్లు వస్తే నేను రాజకీయాలు బంద్ చేసుకుంటాను.
సో ఇప్పుడు దాకా చూశారు కదా ఈ ఒరిజినల్ క్లిప్లో ఆయన ఏం మాట్లాడాడో, ఇది ఖచ్చితంగా క్లియర్గా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా యాంకర్ శ్యామల అందుకోసమే ఇవాళ నెటిజన్స్ అందరూ కూడా ఆమె మీద ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇంకొకసారి జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే యాంకర్ శ్యామల ఎపిసోడ్ పైన వివాదాస్పదంగా మారినటువంటి యాంకర్ శ్యామల ట్వీట్స్ పైన కూడా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.